అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి మరియు మనము అప్పుడప్పుడు తినేదానికి కమ్మని కొబ్బరి, నువ్వులు, బెల్లం మూడు కలిపి లడ్డూలు తయారు చేశానండి. మరి లడ్డూలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో 2 కప్పులు తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అవి వేగేటప్పుడు చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఓపిగ్గా వేయించుకోవాలి. చూడండి, మనం వేసిన దానికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఇలాంటప్పుడు వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత అదే మూకుళ్ళో మనము ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు తురిమి ఉంచిన కొబ్బరి వేసుకోవాలి. అదే కప్పుతో తురిమిన బెల్లం వేసుకోవాలి. కొబ్బరి 2 కప్పులు, బెల్లం 2 కప్పులు, నువ్వులు 2 కప్పులు అండి. స్వీటు తక్కువ తినేవాళ్ళు బెల్లం తగ్గించి వేసుకోవచ్చు. వాటర్ ఏమీ అవసరం లేదు. నూనె కానీ ఆయిల్ కానీ ఎటువంటివి వాడనవసరం లేదు. చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అది ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 యాలకులు వేసి మనం వేయించుకున్నటువంటి నువ్వులు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పలుకుగా మిక్సీకి వేసుకోవాలండి. మరీ పౌడర్లా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. చక్కగా బెల్లమంతా కరిగి ఇలా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. అక్కడక్కడ బెల్లం గడ్డలుంటే ఇలా గరిటతో నొక్కినట్లు అంటే సరిపోతుంది. మొత్తం బెల్లం కరిగి కొబ్బరి బెల్లం ప్యాన్కు అంటుకోకుండా సపరేట్ అయ్యే టైంలో మనము వేయించి మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి నువ్వుల పొడి ఉంది కదండి, ఆ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చక్కగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డూలు 15 రోజుల వరకు తినవచ్చండి, బాగుంటాయి. పిల్లల స్నాక్స్ బాక్సుల్లో పెట్టివ్వండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మనం కూడా రోజుకు ఒక లడ్డు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. వర్షాకాలంలో మనం తీసుకునే ఆహారంలో బెల్లము, కొబ్బరి, నువ్వులు ఉండేట్లుగా చూసుకోవాలి. వెంటనే వేరే ప్లేట్లోకి వేసుకుంటే మనకి త్వరగా ఆరుతుందండి, లేదంటే అలాగనే వేడిగా ఉంటుంది. కాస్త వేడి మీద చేతికి కొంచెం తడి చేసుకొని లడ్డూల్లాగా చేసుకుంటే సరిపోతుందండి.
అంతేనండి, సింపుల్గా కొబ్బరి, నువ్వులు, బెల్లం కలిపిన లడ్డూలు రెడీ. అంతేనండి, మన ఇంట్లో ఉండే పదార్థాలు బెల్లము, నువ్వులు, కొబ్బరితో లడ్డూలు తయారీ విధానం చూశారు కదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి తీయని లడ్డూల రెసిపీసే కాదండి, వంటల వీడియోలు, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts మన శారదాస్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.